తనకు ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. గురుగారు మేము ఈ ఇంట్లో ఉంటున్నాము, అయితే ఇక్కడ మాకు ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మేము కొత్త ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, ముందుకు సాగలేకపోతున్నామంటే ఆ పాత ఇల్లుకి జీవం లేదు, జీవశక్తి లేదు. దాన్ని అష్టదిగ్బంధన చేసి మీకేమైనా స్థలం ఉంటే చూపించమంటే స్థలం చూపించారు వాళ్ళు. ఆ స్థలానికి 3 రోడ్లు ఉన్నాయమ్మా.
ఓ.
వాస్తవానికి 3 రోడ్లు అంత పవర్ ఎఫెక్టివ్ ఇవ్వదు అనమాట, 2 రోడ్లు మంచివి. అయితే అక్కడ ఆ స్థలాన్ని చూసేసి ఆ స్థలంలో నేనే డిజైన్ ఇచ్చాను స్వయంగా అమ్మ. చక్కగా ఇంజనీరింగ్ డిజైన్ అంతా ఇచ్చాను. డబల్ బెడ్రూమ్, కిచెన్, హాల్, అంటే స్పెషల్ హాల్ చాలా బాగుంటుంది. హాల్ సైజు కూడా 16 by 26 అంత చాలా బిగ్గెస్ట్ హాల్ అనమాట. ఒక థియేటర్ లెక్క ఉంటుంది. చాలా గేట్లు కానీ అంతా చాలా బాగా ఇచ్చాము. చెప్పాను ఆ రోజు. దానికి మహా అష్టదిగ్బంధనం చేశానమ్మా. ఒక 100 సంవత్సరాల ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా బాగుంటారు అమ్మా, ఆరోగ్యంగా బాగుంటారు.
ఆరోగ్యం ముఖ్యంగా.
వాళ్ళకి ధనము, డబ్బు, ఆ కుటుంబానికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉండదమ్మా. అలాంటి గృహంలో ఏంటంటే సిరి సంపదలు కూడా బాగుంటాయి. ఎందుకంటే నార్త్లో హాల్ బాగా వచ్చింది. అలాంటి గృహంలో వెళ్ళి మనం కూర్చుంటే గజములు నడుస్తున్నట్టు సముద్రపు ఘోష వస్తుంది. వాళ్ళ ఊరి పేరు రామసముద్రం. చూడమ్మా, చిత్తూరు డిస్టిక్ అంటే మనకు చెన్నై దాదాపు బార్డర్లో ఉంటుందమ్మా.
చిత్తూరు జిల్లా. ఓకే.
ఎందుకు అంటున్నానంటే అది నేను నా స్వయంగా డిజైన్ ఇవ్వడం జరిగింది. ఏదో ఇరుకైన ఇల్లు కాదమ్మా, చాలా విశాలమైన ఇల్లు, చాలా విశాలమైన హౌస్, అన్ని సౌకర్యాలతో ఇచ్చాము.
పెద్ద ఇల్లు.
నేనంటాను ప్రతి ఒక్కరికి కూడా అలాంటి గృహాలు కట్టుకోవాలంటాను. అయితే ఇలాంటి గృహాల మీద ఏంటంటేనమ్మా అందరు బాగుంది బాగుంది అంటే అది శుభసూచిక, శుభసూచిక.
సూచకం.
అయినా కూడా ఒక పిల్లవాడు జన్మించినప్పుడు ఎంత బాగున్నాడు ఎంత బాగున్నాడు అని అందరు చెప్తారు.
అవును,
అయినా పేరెంట్స్ ఏం చేస్తారమ్మా, దిష్టి తీస్తారు, అంతే కదమ్మా.
దిష్టి తీస్తారు. అవును.
అలాగనే గృహానికి కొన్ని చేయాల్సిన మార్గాలు అంటే గృహ ప్రవేశానికి 1 డే ముందు ఏం చేసుకోవాలి, గృహ ప్రవేశ విధి విధానాలు కూడా మనం పాటిస్తే ఒక 100 సంవత్సరాలు తిరుగులేని సత్ఫలితాలు ఇస్తుందమ్మా. అందుకే నేను చెప్తుంటాను, మన పూర్వీకులమ్మ మహాపండితులని ఆశ్రయించి వాళ్ళ సలహా మేరకు రాజభవనం కట్టుకునేవాళ్ళు, అంతాపురం కట్టుకునేవాళ్ళు. 200-300 సంవత్సరాలు రాజపాలన జరిగేదమ్మా. ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, ఏదైనా మనం ఇల్లుని ఎంత బాగా ట్రీట్ చేస్తే ఆ ఇల్లు మనకు కూడా అలాగనే ట్రీట్ చేస్తుంటుంది. అందుకేనమ్మా నేను ఎవరికైనా ఒకటే చెప్తున్నాను, మన ఆఫీస్ నుండి 100 గజాలు 60 గజాల నుండి అమ్మ 1000 గజాలైనా నేను చక్కటి వాస్తు ప్రకారమైన డిజైన్ ఇవ్వగలము. ఆ సర్వీసెస్ ఇంకా మన ఆఫీస్ నుండి స్ట్రక్చరల్ కానీ, elevation, electrical design, plumber design complete ఒక ఫైల్ అమ్మ. ఆర్కిటెక్ట్ అంటే వాస్తుతో కూడా సర్వీస్ ఇస్తానమ్మా. నేను ఏంటంటే ప్రధానంగా స్థలం చూస్తాను, ఈ స్థలం బాగుందా లేదా, బాగాలేకుంటే ఇందులో కట్టుకోకండి, ఇలాంటి కష్టాలు వస్తాయని నేను చాలామంది చెప్తే, ఈ వాస్తు వాళ్ళకి ఏం లేదండి, వాళ్ళకి పిలిస్తే ఏదో ఒకటి చెప్తారన్న వాళ్ళని కూడా నేను కొన్ని విన్నానమాట.
అవును.
కానీ కట్టుకున్న తర్వాత నేను చెప్పినే జరిగినే అని వాపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒక అతనికి చెప్పాను, ఈ స్థలంలో గురువుగా నేను ఇల్లు కట్టుకుంటున్నాను అంటే, నేను ఆ రోజు చెప్పాను, గృహప్రవేశం అయిన 25 రోజుల్లో మీకు ఇంట్లో యాక్సిడెంట్స్ అయితే ఆ రోజు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను. వాళ్ళు అదంతా మర్చిపోయారు. 27 డేస్లో వాళ్ళు ఒక విలేజ్ వెళ్ళారండి, ఒక రెంట చింతలని ఒక ఊరు వెళ్ళారు. మ్యారేజ్ పోయి వస్తుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి యాక్సిడెంట్, ఇద్దరికి కాళ్ళు చేతులు విరిగాయి.
ఓ.
ఎలా ఉంటుందంటే ఒక వాస్తు నిపుణుడు అంతర్వాణితో కూడా జరగబోయేది కూడా చెప్పగలడు అమ్మా.
ఆలోచించి.
కాకుంటే కాపాడుకుని మన లక్షణం.
అవును.
అందుకే నేను చెప్తుంటాను, కొన్ని దోషాలు మనకి అతలాకుతలం చేస్తూ ఉంటాయి. అలాగే వాస్తు బలం అనేది ఒక గొప్ప శక్తిని ఇస్తుంది, ఆర్థికంగా ఇస్తుంది, ఆరోగ్యంగా పుష్టిని ఇస్తుంది, సంతానాన్ని ఇస్తుంది, వంశాన్ని ఇస్తుంది, నీ కుటుంబానికి నీ స్థాయిని తగ్గట్టు ధన జన బలాన్ని కూడా ఇస్తుంది. సమస్యలు ఎవరికి రావండి, అందరికీ వస్తాయి. కానీ సమస్యలను కూడా అధిగమించే శక్తిని ఒక గృహం ఇస్తుంది. అందుకేనమ్మా ఈ రోజుల్లో నేను చూస్తున్నానమ్మా, చాలామంది వివాహ విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. అంటే కొంతమంది తొందరపాటు నిర్ణయాలతో వివాహం చేసుకొని బాధపడుతుంటారు.
అవును.
కొంతమంది ఏంటంటే జాతకాలు సరిగా చూసుకోకుండా ఇబ్బంది పడుతుంటారు. అలాగే కొంతమంది ఇంట్లో వాస్తు దోషాలు మూలంగా కూడా వివాహ విషయంలో అంటే శుభకార్యాలు ఆగిపోతూ ఉంటాయి. అంటే వాస్తు దోషాలు ఉన్నప్పుడు శుభకార్యాలు ఆగిపోతూ ఉంటాయి.
అవును.
కొంతమందికి వాస్తు చాలా బాగుంటుందమ్మా, కానీ అమ్మాయి అబ్బాయి జాతకం సరిగా కుదరక మ్యారేజ్ అయిన నెల 2 నెలల్లో విడాకులు తీసుకుంటారు, కోర్టుకు అప్లై చేస్తారు. నిజంగా ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు అంటే, ఒక మ్యారేజ్ చేయాలంటేనమ్మా ఎవరి స్థాయిలో వాళ్లకు ఖర్చు ఉంటుంది.
అవును.
అంటే కళ్యాణ వేదిక కావచ్చు, ఆ శుభానికి సంబంధించిన ఖర్చులు కావచ్చు.
అవును.
మళ్ళీ పెళ్లి చేయాలంటే ఆ తల్లిదండ్రులకు ఎంత భారం అమ్మా.
అవును.
ఒక్కొక్క మ్యారేజ్ అంటే ఎవరి స్థాయిలో వాళ్ళకు 5 లక్షల స్థాయి వాళ్ళకి, 20 లక్షల స్థాయి వాళ్ళకి, ఎవరి స్థాయికి తగ్గట్టు మ్యారేజ్ చేసేసుకొని ఆ పిల్లలు విడాకులకు అప్లై చేసుకున్నప్పుడు ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో నాకు తెలుసమ్మా అది. అందుకని నేను చెప్తుంటాను, జాతకాలు సరైన పరిశీలన చేసుకోండి. లేదు ఇప్పుడు మన పిల్లగాడు ఉన్నాడు అని కళత్ర దోషం ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ దోష నివారణ చేసుకుందాం. అలా కాకుండా జాతక దోషాలన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చమ్మా. ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, మన బైక్ నుంచి కింద పడ్డాము, ఒక లెఫ్ట్ రైట్ ఏదో ఒక లెగ్ మనకు డ్యామేజ్ అయింది కింద పడ్డప్పుడు. వెనకట ఏంటంటే భూమి మీద పడేవాళ్ళం, భూతల్లి మనకు దెబ్బ లేకుండా కాపాడేది. ఈ రోజు మానవ నిర్మాణమైన రోడ్లు నిర్మాణం ఇదంతా ఏంటిది, కింద పడితే పెద్ద పెద్ద దెబ్బలు తగులుతున్నాయి.
అవును.
కానీ దెబ్బలు తగులుతున్నాయి, పెద్ద పెద్ద దెబ్బలు తగిలినాయని ఇది మన కర్మ అనుకొని ఇంట్లో కూర్చోట్లేదు మనం.
ఏం చేస్తున్నాం? వైద్యుడి దగ్గరికి వెళ్ళి సరి చేసుకుంటున్నాము. అందుకని ఇప్పుడు విడాకులు వచ్చింది, ఇది మన కర్మాన్ని మనం అనుకోవద్దు, దాని పరిష్కార మార్గం ఉంటుంది. ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెట్టి ఉన్నాయి, మరి ఆ గ్రహాలని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలనే సలహాలు నేను ఇవ్వగలను, నేను ఉన్నానంటాను. అదేవిధంగా మ్యారేజ్ చేసే ముందు అబ్బాయి జాతకాన్ని పరిశుద్ధంగా పరిశీలించాలి. నేను చెప్తాను, ఈ పిల్లగానికి ఈ దోషాలు ఉంటాయి, ఫలానా దోషాలు ఉన్న అమ్మాయి వస్తుంది, ఈ ఇబ్బందులు వస్తాయి, నేను ముందే చెప్పేస్తానమ్మా. దానివల్ల ముందు జాగ్రత్త, మనం జాగ్రత్త పడతామా లేదా చేసుకునే ముందు, అప్పుడు దానివల్ల మన ఇల్లు బాగుంటుందా కాదా, ఖర్చులు కంట్రోల్లో ఉంటాయా కాదా.
అవును. అవును.